Champions ట్రోఫీలో టీమిండియా దుమ్ము రేపుతోంది. వరుసగా 2 విజయాలతోనే సెమీఫైనల్ బర్త్ ఖరారు చేసుకున్న భారత్ జట్టు తాజాగా చివరి లీగ్ మ్యాచ్లోనూ అదరగొట్టింది. న్యూజిలాండ్ను 44 పరుగుల తేడాతో నిలువరించింది. తద్వారా గ్రూప్ ఏలో టాప్ ప్లేస్లో నిలిచింది. ఆడిన 3 మ్యాచ్ల్లోనూ గెలిచి హ్యాట్రిక్ కొట్టిన రోహిత్ సేన సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఢీకొనబోతోంది. తొలి 2 మ్యాచ్లతో పోలిస్తే కివీస్తో పోరులో భారత్ గట్టిగానే పోటీనిస్తుంది. బ్యాటింగ్లో తడబడి నిలబడింది. ఆరంభంలోనే గిల్, రోహిత్, కోహ్లీ అవుట్ అవడంతో కష్టాల్లో పడినట్లు కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో మరోసారి శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అక్షర్ పటేల్తో కలిసి కీలక భాగస్వామ్యం నెలకొల్పాడు. ఐదో స్థానంలో తనపై నమ్మకం ఉంచి పంపినందుకు అక్షర్ పటేల్ కూడా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. శ్రేయస్ అయ్యర్ 98 బంతుల్లో 4 ఫోర్లు 2 సిక్సర్లతో 79, అక్షర్ పటేల్ 42 పరుగులు చేయగా చివర్లో హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపించాడు. దుబాయ్ పిచ్ పై 250 పరుగుల టార్గెట్ను కాపాడుకోవడం పెద్ద కష్టం కాకపోయినప్పటికీ కివీస్ జట్లో ఆల్రౌండర్లు ఎక్కువగా ఉండడంతో మ్యాచ్ ఆసక్తికరంగానే సాగింది. పైగా మ్యాచ్ సాగే కొద్దీ స్లో బౌలర్లకు అనుకూలించడంతో నలుగురు స్పిన్నర్ల వ్యూహం బాగా వర్కౌట్ అయింది. పేసర్లకు 8 ఓవర్లే ఇచ్చిన రోహిత్ స్పిన్నర్లకు పూర్తి కోటా ఓవర్లు ఇచ్చాడు. అయితే కివీస్ మాజీ కెప్టెన్ కేన్ విలియమ్సన్ కీలక ఇన్నింగ్స్ ఆడడం కాసేపు కలవరబెట్టింది. మిగిలిన బ్యాటర్లను అవుట్ చేయడంతో స్పిన్నర్లు సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా హర్షిత్ రాణా స్థానంలోకి జట్టులోకి వచ్చిన వరుణ్ చక్రవర్తి మరోసారి తానెంత విలువైన స్పిన్నరో చాటి చెప్పాడు. 5 వికెట్లతో కివీస్ పతనాన్ని శాసించాడు. తన స్పెల్ చివరి ఓవర్ చివరి బంతికి విలియమ్సన్ను అవుట్ చేయడంతో భారత్ విజయం ఖాయమైంది. ఇదిలా ఉంటే గ్రూప్ ఏలో 3 విజయాలతో భారత్ టాప్ ప్లేస్లో నిలిచింది. దీంతో గ్రూప్ బిలో సెకండ్ ప్లేస్లో ఉన్న ఆస్ట్రేలియాతో సెమీఫైనల్లో తలపడబోతోంది. అటు మరో సెమీస్లో న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా ఢీకొంటాయి. ఇక 2023 వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఎదురైన ఓటమికి రివెంజ్ తీర్చుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఆసీస్ను చిత్తుగా ఓడించి వారిని సెమీస్లోనే ఇంటికి పంపించాలని ఎదురు చూస్తున్నారు. దుబాయ్ వేదికగా మంగళవారం భారత్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ జరుగుతోంది.